హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మేము ముందుకు వచ్చేసానండి. ఈ tips ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. మన ఇంటికి ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఆడవాళ్ళు అన్న తర్వాత స్టిక్కర్ ప్యాకెట్ లేకుండా ఉండం కదా. స్టిక్కర్ ప్యాకెట్ వాడేసిన తర్వాత ఇంకా పనికిరాదని పడేస్తాము. వీటిని మనం రీయూజ్ చేసుకోవచ్చండి. వీడియోలో చూపించినట్టు ఒక సైడ్ ఇంకొక సైడ్ పిన్నీలు అయితే ఈ విధంగా కొట్టుకోండి. మీ దగ్గర పిన్నీల మిషన్ లేకపోతే గమ్ అయినా పెట్టేయచ్చండి. గమ్ పెట్టినా ప్రాబ్లం లేదు. నేనైతే పిన్నీల మిషన్ ఉంది కాబట్టి ఈ విధంగా సింపుల్గా అయిపోద్దని చెప్పేసి పిన్నీలు అయితే కుట్టుకుంటున్నాను. ఇలా కొట్టుకున్న తర్వాత వీటిని మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఎలా అంటారా, మనం బయటకు వెళ్ళేటప్పుడు ఏటీఎం కార్డ్ అని, మనీ అని, ఆధార్ కార్డ్ ఇలాంటివి కొన్ని అయితే పట్టుకొని వెళ్తాం కదా ఇంపార్టెంట్వి. వాటిని ఇందులో పెట్టుకున్నామంటే మనం ఈజీగా వీటిని ట్రావెల్ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టి పట్టుకుని వెళ్ళిపోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇవి ఒక దగ్గర ఉంటాయి, పడిపోకుండా ఉంటాయి. ఇంకా మనం హ్యాండ్ బ్యాగ్లో పడేసామంటే అది కావాల్సినప్పుడు వెతుక్కుంటాం కదా, అలా వెతికే పని లేకుండా కావాల్సినప్పుడు వెంటనే మనకి ఇవి దొరుకుతాయి. ఇలా పెట్టిన తర్వాత ఇవైతే కింద పడవండి. ఇది చాలా టైట్గా పడుతుంది. కావాలంటే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. షేక్ చేసి ఎంత షేక్ చేసినా సరే ఇవి పడవు. సో ఈ విధంగా పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే మనకి తీసుకోవడానికి వెంటనే దొరుకుతాయి. ఎక్స్ట్రా ఇంకా పౌచ్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. రోజు మనం దీపాన్ని అయితే పెట్టుకుంటాం కదండి. దీపం పెట్టుకున్నప్పుడు కింద అయితే ఆయిల్ పడిపోతుంది. ఆయిల్ అనేది క్లీన్ చేయడం అనేది మనకు ఒక పని అవుతుంది. అలా ఆయిల్ పడకుండా ఉండాలంటే ఈ టిప్ ఫాలో అయితే మీకు ఆయిల్ అనేది కింద పడకుండా నీట్గా ఉంటుందండి. మన ఇంట్లో పౌడర్ డబ్బా అయితే ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ ఎక్స్పైర్ అయిన పౌడర్ డబ్బాని తీసుకున్నానండి. ఇది పారేయాలి అనే టైంకి నాకు అనిపించింది, వీటిని ఎందుకు పారేయడం, దీన్ని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకా పారేయలేదు నేను. ఈ పౌడర్ని అయితే కొద్దిగా ఇందులో వేసుకోండి. ప్రమిదలో ఈ విధంగా స్ప్రే చేసుకోండి. ఒక్కసారి పడినా సరే ప్రమిద మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం దీపాన్ని పెట్టుకున్నామంటే ఆయిల్ అనేది కింద పడకుండా ఉంటుందండి. అలాగే మనం దీపం ముట్టించేటప్పుడు వాటర్ ఉంటే అది ముట్టించేటప్పుడు కరెక్ట్గా వెలగదు కదా. ఈ విధంగా చేసుకున్నామంటే దీపం ఆరకుండా నీట్గా వెలుగుతుందండి. ఒకసారి నేను ఇక్కడ వెలిగించి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వెలిగిందో. ఆయిల్ అయితే మాత్రం కింద పడదండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. చూసారా, ఈ విధంగా వెలిగించుకున్నామంటే మనకు ఆయిల్ అనేది కింద పడకుండా చాలా నీట్గా ఉంటుందండి. కింద ప్లేస్ పాడవదు కాబట్టి మనం క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ టిప్ బాగుందో లేదో, మీకు యూజ్ అయిందో లేదో అనేది కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేను మరిన్ని tips ఇలాంటివి ఇంకా చేయగలుగుతాను.
ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్న చిన్న చీమలని, దోమలని, ఈగలని, పురుగులని ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదండి. సో వాటిని ఇలా చేసామంటే ఖచ్చితంగా దూరం చేయగలుగుతామండి. ఏం లేదండి, ఒక పేపర్ని అయితే తీసుకోండి. పేపర్లో మనం పౌడర్ అనేది ఎక్స్పైర్ అయింది ఉంది అని చెప్పాను కదండి, వాటిని అయితే నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత వీటిని మనం వెలిగించుకోవాలండి. దీపం ఆల్రెడీ ముట్టించాను కాబట్టి ఆ దీపానికి అయితే ఇది అంటించేసి వెలిగించుకుంటున్నాను. ఇది వెలిగించేసి ఒక దగ్గర పెట్టేసామంటే మనం ఏ రూమ్లో అయితే పెడతామో ఆ రూమ్లో ఎలాంటి ఈగలు దోమలు ఉండవు. అలాగే మంచి సువాసన అయితే వస్తుందండి. మనం పౌడర్ని వేసాం కాబట్టి వాటి వల్ల మంచి సువాసన అయితే వస్తుంది. రూమ్ అంతా పెర్ఫ్యూమ్ కొట్టేటట్టు చాలా స్మెల్ అయితే వస్తుందండి. ఈ టిప్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు వర్కౌట్ అయిందో లేదో మీకే తెలుస్తుంది కదా. వర్కౌట్ అయింది అనిపిస్తేనే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, పిండి అనేది మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటాం కదండి. ఎక్కువ రోజులు స్టోర్ చేసేటప్పుడు ఏమవుతుంది, పురుగు అనేది పట్టేస్తుంది కదా. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్టు ఫాలో అయ్యారంటే పిండి ఎన్ని రోజులు ఉన్నా సరే పురుగు పట్టకుండా ఉంటుంది. వీటి కోసం ఒక పేపర్ని అయితే తీసుకోండి. ఈ విధంగా చిన్న పేపర్ తీసుకున్న తర్వాత రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పునైతే ఇందులో 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. మీరు ఎక్కువ పిండి స్టోర్ చేసిన వారైతే 2 టీ స్పూన్స్ వరకు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని దగ్గరగా చుట్టేయండి. అంటే ఫోల్డింగ్ చేసుకొని పేపర్ని దగ్గరగా మడుచుకోండి. ఇలా మడుచుకున్న తర్వాత ఇది మనం ఏ డబ్బాలో పిండి ఉంటుందో ఆ డబ్బాలో వేసుకున్నామంటే పిండి అనేది పురుగు పట్టకుండా ఉంటుందండి. రాక్ సాల్ట్ అనేది పురుగులు పట్టకుండా చాలా నీట్గా పిండిని ఉంచుతుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బ్రషెస్ అయితే మంత్లీ చేంజ్ చేస్తాం కదండి. చేంజ్ చేసిన తర్వాత ఆ పాత బ్రష్ ఇంకా పనికిరాదు అని చెప్పేసి పడేస్తూ ఉంటాం, లేదంటే క్లీనింగ్ పర్పస్లో యూజ్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా సరికొత్తగా యూజ్ చేయండి. నేనైతే ఇక్కడ 3 బ్రషెస్ని తీసుకున్నానండి. ఈ 3 బ్రషెస్కి ఇలాంటి ఏదైనా ఒక తాడుని తీసుకోండి. కొద్దిగా గట్టిగా ఉన్న తాడుని తీసుకోండి. ఏ తాడైనా పర్లేదు, మీకు ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే ఆ తాడుని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత నేను ఈ వీడియో క్లిప్లో చూపించే విధంగా ముడులను అయితే వేసుకోండి. బ్రష్ హెడ్ ఉంటుంది కదండి, ఆ హెడ్కి అయితే ఈ విధంగా ముడి వేసుకుంటున్నాను. హెడ్ ముడి వేసిన తర్వాత ఇంకో బ్రష్ హెడ్ తీసుకొని ముడిని వేసుకోండి. రెండింటి మధ్యలో ఒక 20 సెంటీమీటర్ల గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. రెండోది వేసిన తర్వాత సేమ్ మూడోది కూడా ఈ విధంగానే ఒక 20 సెంటీమీటర్ల గ్యాప్ ఉంచుకొని ముడిని వేసుకోండి.
చూసారా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇటువైపు అయితే ఎలా వేసుకున్నారా అలాగే టైల్ వైపు అంటే కింద భాగం వైపు కూడా సేమ్ ఇలానే ముడులను వేసుకోండి. వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందండి. అలాగే దీన్ని మనం ఎక్కడైనా పెట్టుకున్నామంటే వీటిని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఈ విధంగా ఒక మేకకి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని మనం చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఎలా అనుకుంటున్నారా? మనం కిచెన్లో ఎక్కువగా నాప్కిన్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదా. యూజ్ చేసిన తర్వాత ఎక్కడ పెట్టాలో తెలియక ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాము, సమయానికి దొరకదు. ఇది కిచెన్లో పెట్టుకున్నామంటే నాప్కిన్ యూజ్ చేసిన తర్వాత వీటికి పెట్టుకుంటే మనకి కావాలన్నప్పుడు వెంటనే దొరుకుతుంది. అలాగే మనకి బీరువాలో తక్కువ ప్లేస్ ఉంటుంది కదండి, అలాంటి టైంలో హ్యాంగర్కి ఇది ఒక్కటి పెట్టుకున్నామంటే వీటిపైన ఎన్ని శారీస్నైనా వేసుకోవచ్చండి. ఇది చాలా బరువునైతే కాస్తుంది. బ్రషెస్ అండ్ థ్రెడ్ అనేది కొద్దిగా గట్టిగా ఉన్నది తీసుకుంటాం కాబట్టి ఒక 5-6 శారీస్ వరకు బరువునైతే ఈజీగా కాసేస్తుందండి. వరుసగా పెడితే ఎక్కువ ప్లేస్ ఆనుకుంటుంది కదా, అదే ఈ విధంగా పెట్టుకున్నామంటే చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ని పెట్టుకోవచ్చు. ఇంకా బెడ్రూమ్లో పెట్టుకున్నామంటే టవల్స్ని వేసుకోవచ్చు. ఇలా చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దామా. గాలికి ఈ విధంగా డోర్ అనేది కొట్టుకుంటూ ఉంటుంది కదండి. అలా కొట్టుకునేటప్పుడు గోడకి ఘాట్లు అయితే అయిపోతాయి కదండి, దానివల్ల గోడ అనేది పాడైపోతుంది కదా. అలా అవ్వకుండా సౌండ్ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక డబుల్ గమ్ టేప్ని తీసుకోండి. ఈ టేప్ పెట్టిన తర్వాత బాటిల్ కప్ ఉంటుంది కదండి, బాటిల్ కప్ని ఇలా పెట్టుకున్నామంటే డోర్ అనేది కొట్టుకున్నా సరే గోడకి తగలకుండా ఉంటుంది, గోడ బ్రేక్ కాకుండా ఉంటుంది. అలాగే సౌండ్ కూడా అంత ఎక్కువ రాకుండా మనం కప్ అనేది ఆపుతుందండి. ఓన్లీ కప్పుగా తగులుతుంది కాబట్టి పెద్ద సౌండ్ ఏం రాదండి. ఇవేనండి ఈరోజు tips. tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరిన్ని tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.